Hello everyone, welcome to Suryaeducation channel. First time మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే మనం 6th class మ్యాథ్స్లో
థర్డ్ చాప్టర్ సంఖ్యలతో ఆడుకుందామా అన్న టాపిక్ లోపల 3.7 ప్రాబ్లమ్స్ చూస్తున్నాము. ప్రీవియస్ క్లాస్లో మనము ఫస్ట్ ప్రాబ్లం, సెకండ్ ప్రాబ్లం చెప్పుకోవడం జరిగింది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మన ఛానల్లో వెళ్ళి చూడండి. మీకు ప్లేలిస్ట్ ఓపెన్ చేస్తే కూడా మనం ఇప్పటివరకు చెప్పిన క్లాసులన్నీ డైరెక్ట్గా ఉంటే అక్కడ కూడా చూసుకోవచ్చు. ఈ రోజుటి క్లాస్లో థర్డ్, ఫోర్త్ బిట్స్ చూద్దాము. దాంట్లో ఫస్ట్ థర్డ్ వన్ చూడండి. ఈ క్రింది సంఖ్యలు 11 చేత నిశ్శేషంగా భాగించబడతాయా సరి చూడండి. అయితే మనకి ఈ భాజనీయత సూత్రాల లోపల 11 యొక్క భాజనీయత సూత్రాన్ని ఒకసారి చెప్పుకొని ఈ ఫస్ట్ ప్రాబ్లము చూద్దాము. 11 యొక్క భాజనీయత సూత్రం చూడండి. సంఖ్యలలోని బేసి స్థానాలలోని అంకెల మొత్తము సరి స్థానాలలోని అంకెల మొత్తంల తేడా 0 లేదా 11 యొక్క గుణిజమైన ఆ సంఖ్య 11 చేత నిశ్శేషంగా భాగించబడుతుంది. అంటే చూడండి, ఇచ్చిన దాంట్లో మనకు సంఖ్య లోపల సరి బేసిని సపరేట్ చేసి ఆ రెండింటి మధ్యన మొత్తం కూడి తర్వాతకి లెస్ చేస్తే ఆ వచ్చిన వాల్యూ 11 చేత భాగించబడితే ఆ ఇచ్చిన డిజిట్ మొత్తము 11 చేత భాగించబడుతుంది అని దాని మీనింగ్. మనం ఒక ఎగ్జాంపుల్గా డైరెక్ట్ ప్రాబ్లమ్నే చేస్తూ వెళ్ళిపోదాం. థర్డ్ ప్రాబ్లంలో ఫస్ట్ది చూడండి. థర్డ్ దాంట్లో మనకు 8,59,484 అనేది మనకు 11 చేత భాగించబడుతుందా లేదా అని సరి చూడమంటున్నాడు. మనకు భాజనీయత సూత్రాలలో చెప్పినట్టు దీనికి ఫస్ట్ సరి బేస్ని సపరేట్ చేసి వాటి మొత్తంని మళ్ళీ తర్వాతకి ఏం చేయాలి, వాటి మధ్య తేడా చేస్తే ఆ వచ్చిన వాల్యూ 11 చేత పోతుందా లేదా అనేది చెక్ చేద్దాం.
ఫస్ట్ చూడండి, మనకు 8,59,484 ఉంది. అయితే ఇది 11 చే నిశేషంగా భాగించబడుతుందా లేదా చెప్పాలంటే ఫస్ట్ ఈ డిజిట్ లోపల సరి బేస్ని సపరేట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇది బేసి, ఇది సరి అవుతుంది. అప్పుడు మనము బేసి సంఖ్యలు అంకెల మొత్తం తీసుకున్నప్పుడు 5 + 4 + 4 రావడం అవుతుంది. వీటిని మొత్తం చేస్తే మనకి ఎంత 13 రావడం జరుగుతుంది. నెక్స్ట్ సరి కదా, ఇక్కడ సరి చూడండి మనకు 8, మనకు అదేవిధంగా 9 8 రావడం జరుగుతుంది. కాబట్టి సరి స్థానాలలోని అంకెల మొత్తము మనకి ఎంత 8 + 9 + 8 అవుతుంది. వాటిని మొత్తం యాడ్ చేస్తే 25 వస్తుంది. అయితే ఇప్పుడు ఈ సరి బేసిల మొత్తము మనకు మధ్య తేడా కావాలి. తేడా వస్తేనే కదా. అయితే ఇక్కడ ఎంత వచ్చింది 25, ఇక్కడ 13 ఉంది కాబట్టి లెస్ చేస్తే మనకి ఎంత అవుతుంది 12 అవుతుంది. అయితే ఈ 12 అనేది 11 చేత భాగించబడుతుందా అంటే భాగించబడదు. కాబట్టి మనకు ఇచ్చిన లెక్క అంటే ఏంది 8,59,484 అనేది 11 చేత భాగించబడదు. ఇది ఫస్ట్ ప్రాబ్లం. సెకండ్ ప్రాబ్లం చూడండి, మనకు ఇది 10,824 ఉంది.
అయితే ఇక్కడ 11 తోటి భాగించాలంటే ఫస్ట్ సరి బేసి సపరేట్ చేసుకోవాలి. ఇది బేస్ అవుతుంది, ఇది సరి అవుతుంది. దాని ప్రకారంగా చూసుకుంటే బేసి మొత్తం అన్నప్పుడు 1 + 8 + 4 రావడం జరుగుతుంది. వీటి మొత్తం చేస్తే 13 వస్తుంది, 13 రావడం జరుగుతుంది. నెక్స్ట్ సరి చేసినట్లయితే సరి మొత్తం మనకి ఏముంది, 0 2 ఉంది. అంటే 0 + 2 చేస్తే 2నే వస్తుంది. అయితే వీటి మధ్య తేడాని తీసుకుంటే మనకు 13 - 2 అనేది ఎంత వస్తుంది, 11 వస్తుంది. ఈ 11 అనేది మనకు 11 చేత భాగించబడుతుంది. కావున మనకు ఇచ్చిన ప్రాబ్లం ఎంత, 10,824 అనేది కూడా మనకు 11 చేత భాగించబడుతుంది. ఇది second one. Next third one చూడండి, మనకు 20,801 ఉంది. అయితే దీంట్లో ఫస్ట్ బేస్ చూసుకోండి, ఇది బేస్, ఇది సరి కదా. ఈ బేస్ చూసుకున్నట్లయితే బేస్ మొత్తము 2 + 8 + 1 వస్తుంది. ఇది చేస్తే 11 రావడం జరుగుతుంది. మరి ఇంకా సరి మొత్తము అంటే 0 0 ఉన్నాయి కాబట్టి 0 0 యాడ్ చేస్తే 0 వస్తుంది. ఇంకా వాటి మధ్య తేడా అంటే 11 - 0 చేస్తే 11 వస్తుంది. అంటే ఈ 11 అనేది 11 చేత నిశేషంగా భాగించబడును. కావున మనకు 20,801 అనేది మనకు 11 చేత నిశేషంగా భాగించబడును అనమాట. ఇది థర్డ్ వన్ అనమాట. ఇంతటితో మనకు థర్డ్ బిట్ కంప్లీట్ అయింది.
నెక్స్ట్ ఫోర్త్ బిట్ చూడండి. ఈ క్రింది సంఖ్యలలో ఏ సంఖ్యలు 4 మరియు 8లచే భాగించబడతాయి? అంటే ఇక్కడ చూడండి, ఇచ్చిన ఈ 3 ప్రాబ్లమ్స్ను మనము ఒక్కొక్కటి 4 చేత 8 చేత భాగించబడుతుందా లేదా అని చెక్ చేస్తే సరిపోతుంది. దాంట్లో ఫస్ట్ వన్ చూడండి.
ఇక్కడ చూడండి, మనకు ఫోర్త్ ఫస్ట్ వన్ 2104 ఉంది. అయితే ఇది మనకు 4 చేత 8 చేత రెండు దానిలతోటి భాగించబడుతుందా లేదా చెక్ చేయమన్నాడు. ఇచ్చిన ప్రాబ్లం వేసుకొని మనం 4 చేత ఫస్ట్ చూద్దాము. 4 చేత చూడాలనుకున్నప్పుడు లాస్ట్కు 2 డిజిట్ అంటే ఒకట్లు పదులను మనము 4 తోట భాగించబడుతుందా లేదా చెక్ చేయాలి. అలా చెక్ చేస్తే ఇక్కడ 0 4 ఉంది కాబట్టి 0 4 డివైడెడ్ బై 4 చేయాలి. అంటే ఇక్కడ చూడండి 0 1 0 4 0 0. మళ్ళీ నెక్స్ట్ ఇక్కడ 4 ఉంది కాబట్టి 4 వేసుకున్నాం. 4 1 4 అంటే 0 శేషం వచ్చింది. కాబట్టి ఇది 4 చేత నిశేషంగా భాగించబడును. కావున మనకు 2104 అనేది కూడా 4 చేత భాగించబడును అనేది నోట్ చేసుకోవాలి. నెక్స్ట్ మనము 4 కంప్లీట్ అయింది కదా, నెక్స్ట్ 8 తీసుకోవాలి. 8 తీసుకునేటప్పుడు మనం ఏం చేసినాం, 4కి ఏమో 2 డిజిట్ తీసుకున్నాం. మనం 8 చెక్ చేసేటప్పుడు 3 డిజిట్స్ అంటే ఒకట్లు పదులు వందలు, ఈ 3 ఒకట్లు పదులు వందలు, ఈ 3 తీసుకొని 8 తోటి చెక్ చేయాలి. చూడండి ఇక్కడ మనకు 8 1 జా 8, లెస్ చేస్తే 2 వస్తుంది, 4 వస్తుంది. 8 3 జా 24 అంటే శేషము 0 వచ్చింది. అంటే ఇది కూడా మనకి ఏమవుతుంది, 8 చేత నిశేషంగా భాగించబడుతుంది. కావున 2104 అనేది 8 చేత నిశేషంగా భాగించబడును. ఇప్పుడు 4 సాటిస్ఫైడ్ అయింది, 8 కూడా సాటిస్ఫైడ్ అయింది. కాబట్టి ఈ ఇచ్చిన డిజిట్ మొత్తము మనకు 4 మరియు 8 చేత నిశేషంగా భాగించబడుతుంది.
సెకండ్ ప్రాబ్లం చూడండి, 7,26,352 ఉంది. ఇది ఫస్ట్ మనం 4 చేత భాగించబడుతుందా లేదా చూద్దాము. అన్నప్పుడు మనకు లాస్ట్ 2 డిజిట్ కదా, ఈ 2 డిజిట్ని వేసుకొని మనము భాగిస్తుందా లేదా చెక్ చేసుకుంటే ఇక్కడ చూడండి 4 1 జా 4 1 వస్తుంది. ఇక్కడ 2 ఉంది కాబట్టి 2 వేసుకుంటే 4 3 జా 12 0 రావడం జరుగుతుంది. అంటే 52 అనేది 4 చేత భాగించబడును. కావున మనకు ఈ 7,26,352 అనేది కూడా మనకు 4 చేత నిశ్శేషంగా భాగించబడుతుంది. అంటే ఇప్పుడు ఇది 4 సాటిస్ఫైడ్ చేసింది. నెక్స్ట్ మనం కనుక్కోవాల్సింది 8 తోటి కదా, కాబట్టి నెక్స్ట్ చూడండి 8 అన్నప్పుడు మనం 3 డిజిట్ తీసుకోవాలి కాబట్టి ఈ 3 తీసుకున్నాం. అంటే ఏంది 352 డివైడెడ్ బై 8 చేస్తే చూడండి మనకు 8 4 జా 32, మళ్ళీ ఇక్కడ 33 వస్తుంది. ఇక్కడ 2 వేసుకున్నాం, అగైన్ 4 చేస్తే 32 వస్తుంది. అంటే శేషము 0 రావడం జరుగుతుంది. అంటే 352 అనేది 8 చేత భాగించబడుతుంది. కావున 7,26,352 అనేది మనకు 8 చేత నిశ్శేషంగా భాగించబడుతుంది. అంటే ఈ డిజిట్ని కూడా మనకు 4 చేత 8 చేత నిశ్శేషంగా భాగించబడును. లాస్ట్ ప్రాబ్లం చూడండి, 1800 ఉంది. ఇక్కడ చూడండి మనకు 4 తోటి సాటిస్ఫైడ్ అవుతుందా లేదా అని చూడాలంటే ఫస్ట్ లాస్ట్ 2 డిజిట్లు ఈ 0 0 ఉంది. అయితే మనకు సూత్రం చెప్పేటప్పుడు మనకు ఒకటి చెప్తుంటారు లాస్ట్కు ఇట్లా మనకు హండ్రెడ్స్ ఉన్నా, ఇంకా అదేవిధంగా 800s ఉన్నా, మళ్ళీ లాస్ట్కు 600 1600 ఉన్నా, ఇట్లా ఏమున్నా ఈ లాస్ట్కు చివర 0 0 ఉన్నాయి అంటే ఇది 100 స్థానంలో ఉన్నట్లే కదా, ఒకట్లు పదులు వందల స్థానాల్లో ఉన్నట్లు. అయితే ఈ జీరోస్ ఏవైతే లాస్ట్కు ఉంటాయో డైరెక్ట్ అవన్నీ మనము ఇది 4 చేత నిశ్శేషంగా భాగించబడుతుంది అనేది గుర్తుంచుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి 0 0 వస్తున్నాయి. ఇప్పుడు 4 0 0నే వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ 0 ఉంది కాబట్టి 0 వేసుకుంటే 4 0 0 వస్తుంది. అంటే శేషం 0 రావడం జరిగింది. అంటే మనకి ఈ జీరోస్ 4 చేత భాగించబడుతుంది. కావున మనకు 1800 అనేది కూడా 4 చేత భాగించబడును. ఇది 4ని సాటిస్ఫైడ్ చేసింది. నెక్స్ట్ 8ని తీసుకోవాలి. 8 తీసుకున్నప్పుడు 800 అంటే 3 డిజిట్స్ కదా, 800 తీసుకొని డివైడెడ్ బై 8 చేసి ఇక్కడ చూడండి 8 1 జా 8, ఇది 0 వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ 0 ఉంది కాబట్టి 0 వేసుకుంటే 8 0 0. నెక్స్ట్ ఇక్కడ తీసుకున్నప్పుడు 8 0 0 రావడం జరుగుతుంది. అంటే శేషము 0 వచ్చింది. అంటే 800 అనేది 8 చేత భాగించబడును. కావున మనకు 1800 అనేది కూడా మనకు 8 చేత భాగించబడును. ఇది third one.
Next 5, 6, 7, 8, 9 problems next వీడియోలలో చూద్దాము. మీకు కనుక ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలలో క్లారిఫై చేసుకుందాము. ఇంతటితో ఈ క్లాస్ అయిపోయింది. నెక్స్ట్ క్లాస్ నెక్స్ట్ వీడియోతోటి కలుద్దాము. మీకు కనుక మా క్లాస్ నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.